అంటున్నారు. వాస్తవంగా అయితే టీచర్ల దాంట్లో మేమేందా జోక్యం చేసుకునేది, టీచర్లను టీచర్లను చేసుకుని అని ఉంటే చాలా హుందాగా ఉండేది.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఏదో ఉండేది, వాళ్ళ తరపు నుంచి ఒకళ్ళు వచ్చేవాళ్ళు.
అవును. హ్మ్. అవును.
ఎప్పుడైతే ఈ మద్దతు, ఇప్పుడు అదేదో విచిత్రమైంది, నాకు నవ్వు వచ్చిందనమాట. నిన్న సరే ఇది కనబడింది, అయిపోయింది. తర్వాత సాయంత్రం వాట్సాప్ గ్రూపుల్లో ఒక స్టో ఇది వచ్చిందనమాట. మనకిప్పుడు ఎకో సిస్టంలో ఒక పాయింట్ వస్తుంది కదా, ఒక స్టోరీ అల్లేసేసి కథనాల్లో వైసీపీ మీద దిగజారుడు ప్రచారం, అసమర్థుల ఆకలి కేకలు లాంటివి, తెలుగుదేశం గ్రాడ్యుయేట్స్లు ఘన విజయం సాధిస్తుంటే ఎలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వనటువంటి ఏది టీచర్ల దాంట్లో ఇద్దరికీ మద్దతు ఇచ్చింది తెలుగుదేశం.
హ్మ్. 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 హ్మ్.
ఆ మొదటిద్దరికి కూడా, దామోదర్ నాయుడికి నన్ను ఆయనకి కూడా, రఘువర్మకు కూడా, అట్లాగే ఇద్దరికి మద్దతు ఇస్తుంటే చివరికి వైసీపీ వాళ్ళేమో మూడో ఆయనకి మద్దతు ఇచ్చారట, వైసీపీ వాళ్ళే మూడో వాళ్ళకి మద్దతు ఇచ్చారట.
హ్మ్. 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 శ్రీనివాసులు నాయుడే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళకు అక్కడ కూడా ఓడిపోయారు, అక్కడ కూడా ప్రతిపక్ష స్థానం రాలేదు.
హ్మ్.
అలాంటిది వాళ్ళు ఈ నాటకాలు ఆడుతున్నారు. అసలు తెలుగుదేశం ఎక్కడ మద్దతు ఇచ్చింది, ఇద్దరికి మద్దతు ఇచ్చింది కదా, ఆ మాత్రం కనీస జ్ఞానం లేదా అంటే దబాయించేయడం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా మన కళ్ళందరి ఎదురుగుండా కనబడినటువంటిది.
అది. హ్మ్.
నాదెండ్ల మనోహర్ మాట్లాడారు, మంత్రులు మాట్లాడారు, రఘువర్మకు ఓటేయమని చెప్పేసి గెలవగానే గెలిచినోడు మావాడు అని కర్చీఫేసేస్తున్నారు అనమాట.
అవును. హ్మ్. అవును. హ్మ్. అది. ఇదో కొత్త రాజకీయం.
అదే నారాయణ చైతన్య లేకపోతే ఈ భాష్యం ఇట్లాంటి స్కూళ్ళు కాలేజీ.
హ్మ్.